Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry and egg.
Guys, ఇప్పుడైతే మనం ఫుడ్ కోర్ట్కి వెళ్తున్నాం. హైదరాబాద్లో ట్రాఫిక్ మాత్రం బీభత్సంగా ఉంది. ట్రాఫిక్లో ఇరిటేట్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి కామెంట్ చేయండి, మనకు చూద్దాం.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
దాదాపు మనం ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చాము. రాగానే మనం ఐటీసీ కోహినూరు చూడవచ్చు. హైదరాబాద్లో the best 5 star hotel అని చెప్పవచ్చు ఇది. ఇందులో ఒక రోజుకు దాదాపు 8 నుంచి 10,000 దాకా ఛార్జ్ చేస్తారేమో మ్యాక్సిమం. మనమైతే ఉండలేము, ఎందుకంటే మనది మిడిల్ క్లాస్ కాబట్టి. ఉండేవాళ్ళు ఉంటారులే. ఒకప్పుడు 10, 20, 30 ప్లేట్లు సేల్ చేసిన ఈ అంటే ఇప్పుడు 400 నుంచి 500 ప్లేట్లు సేల్ చేస్తుంది పర్ డే. సో చూడొచ్చు, టేస్ట్ అంతా బాగుంటుంది, అందుకే ఇంతమంది జనం ఉన్నారు. సో ఇప్పుడు ఆంటీని అడిగి మనం అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం, వాళ్ళు ఎలా చేస్తారు, మేకింగ్ ఎలా ఉంది, ఇక్కడ ఐటమ్స్ ఎలా ఉన్నాయి, వాటి కాస్ట్ ఎలా ఉంది అనేది. చలో
చూసారా, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై, ఇది వచ్చేసి లివర్ ఫ్రైస్. ఎందుకు దింగి తినడానికి వచ్చారు ఇద్దరని అడుగుతున్నా.
గైస్, మనమైతే ఇది తీసుకున్నాం. ప్లేట్ ఇలా ఉంది చూడండి. లివర్ ఫ్రై తీసుకున్నాము, చికెన్ తీసుకున్నాము. ఇక్కడ పాపడ్ కూడా ఇస్తున్నారు వీళ్ళు దీంతో పాటుగా. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేది. లివర్ మాత్రం చాలా ఫ్రై చేశారు, బాగుంది, చూడని కూడా బాగుంది. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. చికెన్ చూద్దాం, చికెన్ ఎలా ఉందా ఇప్పుడు. బాబా ఇలా తిన్నీకు ఎన్ని కోళ్ళను బలి చేస్తున్నారో ఏమో అర్థం కావట్లేదు, కానీ చికెన్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బాబా ఇలా తిన్నీకు ఎన్ని కోళ్ళను బలి చేస్తున్నారో ఏమో అర్థం కావట్లేదు, కానీ చికెన్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎంతమంది చికెన్ లవర్ ఉన్నారో కామెంట్ చేయండి. సూపర్, నిజంగా చికెన్ కూడా చాలా బాగుంది, పీస్ కూడా చాలా కుక్ అయింది. వాళ్ళు లివర్ అని చెప్పి మనకు హార్ట్ కూడా ఇస్తున్నారు చికెన్ది. దీంట్లో చాలా మిక్స్ ఉంది గాయస్. ఓన్లీ లివర్ అంటే లివర్ అని ఎవరు ఫిక్స్ కాకండి.
So beautiful, so elegant, just looking like a wow.
Taste నిజంగా సూపర్.
సార్ మా బగారా బోటి ఇస్తున్నాను.
వచ్చేసి 700.
గాయస్, మొత్తం మీద అయితే ఫుడ్ టేస్ట్ అయిపోయింది. ఫుడ్ అయితే చాలా బాగుంది. కానీ ఇంతమందిలో ఫుడ్ టేస్ట్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం. నాకైతే తల ప్రాణం తోకకొచ్చింది. మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే ఈ రష్లో ఒకసారి ఇక్కడికి రండి, విజిట్ చేసి ఫుడ్ టేస్ట్ చేయండి. హాయ్ అండి, ఎట్లా నడుస్తుంది బిజినెస్?
హాయ్ మా. బాగుంది నాన్న.
ఎప్పటి నుంచి నడిపిస్తారా అండి బిజినెస్? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు ఈ నెల రేపు 29వ తారీఖు వస్తే 13 సంవత్సరాలు నిండిపోతాయి.
13 సంవత్సరాలు నిండిపోతుంది కంటిన్యూస్ ఇదే బిజినెస్.
ఇదే
ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేయాలి నేను అని ఎట్లా అనిపించింది మీకు ఫస్ట్?
అంటే ఫస్ట్ మామూలుగా ఇంట్లో నేను హేమచంద్ర వాళ్ళ ఇంట్లో వంట చేసేదాన్ని.
ఓకే, చెప్పారు ఇంతకుముందు చెప్పారు. ఓకే
అవును. తర్వాత అంకుల్ ఇక్కడ ఆటో తోలేవారు ఎన్ఆర్బిట్ ముందల.
ఓకే, ఫస్ట్
రంగమ్మ ఆంటీ అని ఇక్కడ ఒక ఆమె ఉంది, ఆమె దగ్గర తోలుతుండేవారు.
ఓకే
ఇంకా ఆమె వచ్చింది ఒకసారి మా ఇంటికి వచ్చి ఆవిడే సలహా అనేది, వంట బాగా చేస్తున్నావు నువ్వు, బాగా చేస్తున్నావు కర్రీస్ పెడితే బాగుంటుందని ఆవిడే సలహా ఇచ్చింది.
ఓకే, ఆమె సలహాతోటి. సో ఆమెకి ఎప్పుడు మీరైతే కృతజ్ఞతలు ఇస్తారు, ఎందుకంటే సో ఒకప్పుడు ఆటో డ్రైవర్ ఉన్న మీరు, ఒకప్పుడు ఇంటికాడ ఉన్న మీరు, ఇప్పుడు కొన్ని వేల మందికి ఫుడ్ ఇస్తారు.
అవును, ఆవిడని ఎప్పటికీ మర్చిపోను.
ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, హ్యాపీ నాన్న, హ్యాపీ.
చాలా హ్యాపీయా? ఫస్ట్ మీరు స్టార్టింగ్ చేసినప్పుడు ఎన్ని ప్లేట్లు అమ్ముడు పోయినాయి అంటే మీకు ఇక్కడ?
ఫస్ట్ స్టార్టింగ్లో కూడా పర్లేదు నాన్న. ఫస్ట్ రోజు 5 కేజీలు, రెండో రోజు 7, మూడో రోజు 10, మళ్ళీ వారం తిరిగేటప్పటికి కట్ట, నెల తిరిగేటప్పటికి 2 బ్యాగులు 3 బ్యాగులకి వచ్చింది నెల తిరిగేటప్పటికే.
5 కేజీలు. ఓకే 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 ఓకే, అలా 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 పెంచుకుంటూ వచ్చారు.
అప్పటి నుంచి ఇక
టేస్ట్లో మాత్రం కొంచెం కూడా చేంజ్ లేదు ఇప్పటికీ.
అస్సలు అన్నీ ఇంట్లోనే పట్టుకుంటాం అన్ని.
ఓకే, ఇవన్నీ ఎవరు చేస్తారంటే మీరే చేస్తారా లేకుంటే వర్కర్స్ ఉన్నారా మీకు?
కారం అంటే లేరమ్మా వర్కర్స్, కటింగ్ కూడా లేరు, మేమే చేసుకుంటాం.
పొద్దున మీరే కష్టపడతారు అంత, మీ ఫ్యామిలీ మొత్తం, ఇంకా అంకులు మీరు వంటలు,
అవును, మొత్తం మా ఫ్యామిలీ. అవును, కటింగ్ అసలు వర్కర్స్ దొరకట్లే, వస్తున్నా ఒక వారం రోజులు ఉంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఎందుకంటే వర్క్ ఎక్కువ ఉంది కదా, చేయలేకపోతుంది కదా.
వర్క్ ఎక్కువ ఉంది అందుకోసం చేయలేక.
ఓకే, కానీ మీరు మాత్రం సీరియస్ అంటే అందరికీ తోటి రియాక్ట్ అవుతారు, అందరికీ ఫుడ్ ఇస్తారు. నిజంగా చాలా బాగుంది. మీ ఓపిక అయితే నిజంగా మెచ్చుకోవచ్చు, చాలా బాగా.
Thank you నాన్న.
సో ఫ్యూచర్లో ఏమన్నా దీన్ని పెంచాలనుకుంటారా, ఇంకా పెద్ద చేయాలనుకుంటారా, ఇక్కడే సేల్ చేయాలనుకుంటారా?
ఇక్కడే నాన్న, ఇంకా చాలు, ఇక ఉన్న వరకు చాలు.
ఇక్కడే చాలా అంటారా? దేవుడు ఇచ్చిన దానికి ఇప్పటి వరకు బెటర్ అంటారు.
దేవుడు ఇచ్చిన వరకు చాలు, బెటర్.
ఐటమ్స్ మన దగ్గర ఏమేమి ఉన్నాయండి?
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry and egg.
okay okay, వెజ్లో
వెజ్లో ఒక ఫ్రై కర్రీ, ఒక గ్రేవీ కర్రీ, చట్నీ, పప్పు, సాంబారు, రసము, రైతా, పాపడ్.
మనకు రైస్లో ఏం టైప్స్ ఉన్నాయి ఇంకేమన్నా?
రైస్లో white rice, bagara rice, gobi rice, gongura rice, tomato rice, lemon rice, jeera rice, curd rice.
okay, రేట్లు ఎట్లున్నాయండి అలాగ మనకు రేట్లు?
చికెన్ ఒక్కటే, chicken 100, liver 100, boti 100, fish curry 100, fish fry 100,
Okay
mutton head fish fry 100, chicken fry 150, chicken mutton liver 150, mutton head 150, prawns 150.
okay okay,
ఇది మటన్ ఒకటి అయితే 200, మటన్ ఒకటి 200.
200 mutton ఒకటి 200.
ఈ chicken fry, chicken liver, mutton liver, mutton head, prawns curry, ఈ 4 ఐటమ్స్లో, ఈ నాన్ వెజ్ ఈ 5 ఐటమ్స్లో ఏది chicken curry, chicken liver, boti curry, fish curry, fish fry, ఈ 5 ఐటమ్స్, ఈ 4 ఐటమ్స్లో ఏది తీసుకున్నా కానీ 2 మిక్సింగ్ 2 కర్రీస్ 200.
ఓకే, 200. ఏదైనా మిక్స్ తీసుకుంటే కావాలంటే రైస్లో ఏమన్నా ఉందా మనకు అట్లా రైస్లో?
అంటే ఐటమ్స్ని బట్టి. రైస్ ఫుల్ మీల్స్ కడుపు నిండా తినొచ్చు, ఏ రైస్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, ఎంత కావాలంటే అంత, మనకు టెన్షన్ లేదు.
ఇదని అదని ఏం లేదు, ఏ రైస్ కావాలంటే గ్రేవీ వేస్తాను.
మళ్ళీ గ్రేవీ కూడా మీరు ఎంత కావాలంటే అంత చేస్తారు.
మళ్ళీ పీసెస్ మాత్రం one time.
రైస్కు తగ్గట్టు One time sir, first time. Okay, quantity కూడా బాగుంది అంటే నేను చూశాను, టేస్ట్ కూడా బాగుంది.
Gravy ఏ గ్రేవీ అయినా వేసుకోవచ్చు. <laughs> Thank you నాన్న.
వచ్చిన అంటే తినచ్చు, రీజనబుల్గా రేట్లో తినచ్చు, టేస్ట్ బాగుంది.
అండ్ సాంబార్ మసాలా కూడా ఇంట్లోనే పట్టుకుంటాం.
ఇంట్లోనే పట్టుకుంటాం, బయట నుంచి ఏం లేదు ఎక్కువ.
కారం కానీ కారం అని ఆడించేది, కారం కూడా మేమే ఆడించుకుంటాము.
సో కస్టమర్ల హెల్త్ కోసం కూడా బాగానే ఆలోచించి అన్నీ చేస్తారు కదా.
అవును, <laughs> అలా ఉండబట్టే మరి ఇంతమంది కస్టమర్స్ వస్తున్నారు.
ఓకే, నిజంగా గ్రేట్ అంటే ఎంతమంది వస్తారు అదే దాన్ని సార్ చూస్తున్నాం, మర్రిపోతురు ఫుడ్ లేక, చాలా ఫుడ్ లేక చాలా మంది మర్రిపోతురు.
అది అమ్మ అయిపోయిందమ్మా.
మీ దగ్గర ఐటమ్స్ లేవు చూడొచ్చు గైస్, ఐటమ్స్ అన్నీ అయిపోయినాయి దాదాపు వీళ్ళ దగ్గర, రైస్ కూడా అయిపోయింది.
అవును.
ఇంకా కస్టమర్స్ అయితే చాలా మంది వచ్చి మర్రిపోతున్నారు. ఓకే ఆంటీ, సరే రైట్.
ఇది ఫైనల్గా kumari aunty food court ముచ్చట. ఇప్పుడైతే మీరు రెడీ అయిపోండి మీ పెదాలపై చిరునవ్వు నా కళ్ళలో సాటిస్ఫాక్షన్ చూడడానికి. చలో.
మళ్ళీ పుట్టని నాలో మనిషిని.